ఏం చేస్తావు అది? చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పడుతున్నాడు. సాయంకాలం అయిందంట, మొక్కలకు నీళ్ళు పోతాం పా మమ్మీ అని నన్ను కిందికి తీసుకొచ్చాడు. రోజు ఇలానే చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, చెట్లకు నీళ్ళు ఎలా పోస్తున్నాడు. రోజు ఈ టైంకి అందాడు, నా ప్రాణం తీస్తుంటాడు. మమ్మీ టైం అయింది కదా, చెట్లకు నీళ్ళు పోద్దామని అంటాడు. ఏం చక్కగా పోస్తున్నాడో మా కిట్ట, సూపర్. తీసుకో, ముందలకి అయిపోయి పో, ముందలకి పో. ఇది ఒక్క చెట్టుకే పోయొద్దు, ఇంకా ఇంకా మిగతా చెట్లు లేవా? అవన్నాక ఆడు వరకు పో, లైన్గా పోయి తీసుకో తీసుకో. ముందలకి పో పండు, అటు ముందలకి పోయి పో. అక్కడ మళ్ళీ చెట్టుకు పోయి పో. దా ఇలాగొచ్చేసి పోయి పోయి. ఇంగిన్ని ఇంగిన్ని తీసుకో. ఈ పిల్లల తెలివే తెలివి, అసలు ఎంత తెలివి ఉంటుందో వీళ్ళకైతే. చూడండి ఏం చక్కగా పోస్తున్నాడో వాటరు. నాకు కూడా గుర్తుండదు చెట్లకు నీళ్ళు పోయాలని, మాకు ఇటు రోజు నాకు గుర్తు చేస్తుంటాడు. పోస్తున్నావా? లైన్గా పోయి, ప్రతి చెట్టుకు పోయాలి, ప్రతి చెట్టుకు పోయాలి, ప్రతి చెట్టుకు పోయాలి. ఓకే తీసుకో, ఇంకేం తీసుకో. మందారం చెట్టుకు పోయిపో, మందారం చెట్టుకు పోయి పోయి.